అత్తమ్మ చేనుకోతున్నాము.
పోతున్నారు. ఏం చేస్తారు?
వరిగడ్డి కట్టలు ఉన్నాయి కదా, అవి ఒకతానేసాము. వర్షం వస్తే మొత్తం నానిపోతాయి కదా.
వర్షం వస్తే తడిచిపోతాయి అమ్మ, తడిచిపోయి అంతా గలీజ్గా అవుతాయి అవి.
అవును,
మనం రేపు మళ్ళీ ఊరిపోతాము, ఆ గడ్డి అంతా తడిచిపోతుంది కాదు.
ఒకతనే. అవును,
ఆ భూలక్ష్మమ్మ కాడ యాప్ కాడ పెడతాం అన్ని గడ్డి కట్టలు అన్ని.
ఇక్కడ కిందికి కాదా మళ్ళా
ఏం కాదమ్మా, అంటే పుల్లగడ్డి అయితే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆ కట్టలే ఏం కాదు, ఒక కట్ట ఎత్తుకపోతే ఓ రోజు మొత్తం వస్తాయి ఆవులకు, ఏం కాదు.
వేసి దాని మీద పడని కట్టాలి.
పడంగా కప్పేసి వస్తాం, గడ్డి కట్టలు ఆడేసి పడంగా కప్పి వస్తాం, తొందరగా వస్తాం. మళ్ళీ నాయన పొద్దుగాలనే పోయిండు, నేను దించేసిన, నాయనని దించి ఆవులను బయట కట్టేసి చూసి వచ్చిన.
తమ్ముడు గిట్ల
తమ్ముడు లేడు, తమ్ముడు బాలనారు షాద్నగర్ తినలేడు తమ్ముడు, తినమంటే తినకుండా ఆయన పొద్దున్న తిన్నాడుగా,
పొద్దున్న రొట్టె తిని కొంచెం అన్నం తిన్నాడు.
పొద్దున్న తిన్నాడు కానీ మధ్యాహ్నం తినకుండానే పోయాడు. తినమంటే కూడా తినకుండా పోయిండు అంట. సరే తొందర వస్తాం పటం. ఫస్ట్ ఎవరు పూసిరా?
ప
ఆడ పెళ్ళికి ఆడ పోస్తున్నారు.
ఎందుకన్నా రుద్దుకుంటారు కాదు. సరే అమ్మ, తొందరగా వస్తాం,
పోయేస్తాం అత్తమ్మ.
అప్పుడు
తొందరగా వస్తాం.
పోయి తొందరగా
రేపు ఆడికి అక్కోళ్ళ దగ్గరికి పోయేదిగా చూద్దాం పట్టు తొందరనే.
మా పట్టు మా పట్టుకొచ్చి
ఆ గడ్డి కట్టలు ఒకటి ఆడేస్తాము. నాయన పొద్దున్నే గడ్డి కోసిండు, కోసిన గడ్డి ఉంది అదే వేస్తాము. తొందర ఆ గడ్డి తీసేసి వచ్చేస్తాము.
సరే వెళ్దామా మళ్ళా?
వరం నువ్వు ఉంటావా నన్ను ఇంటికాడ? ఉండనా వరగడ ఇంటికాడ? అమ్మ వచ్చింది కదా, ఉండు బిడ్డ, ఫోన్ తీసుకొని ఉండు పట్టు.
ఉండని మరి అమ్ముంది కదా. దిగు నాన్న, మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది బిడ్డ.
మళ్ళీ తాత ఉంటాడు కదా, సాయంత్రం ఇబ్బంది అవుతుంది. ఫోన్ చూడు కొద్దిసేపు, సరేనా? ఫోన్ చూడు కొద్దిసేపు ఆడుకో. తిన్నావు కదా అన్నం అయితే.
తిన్నాడు.
సరే మ్యాంగోస్ ఉన్నాయి చూడు ఆడ కిటికీలో, కిటికీలో పెట్టినావా?
కిటికీలు ఉన్నాయి.
మ్యాంగోస్ ఉన్నాయి, తిని కొద్దిసేపు అయినా కోసుకొని నాయనమ్మకి తెచ్చిస్తే కోసిస్తుంది.
అవి ఎండకెట్టినా.
ఎండినాయి అత్తమ్మ వడియాలు ఇంట్లో పెట్టినా.
వడియాలి కదా, ఆ ఎండినే తీసి పెట్టిండు అవి ఇంట్లో పెట్టి.
తీసి పెట్టినా సాప ఆటోలు ఉంది, పొద్దున్న విండేసా.
సాయంత్రం దేవుకొరికి కూడా వస్తాయి అవి. వెళ్తామమ్మ మరి. పోబెట ఇంట్లో ఇంట్లో ఫోన్ పెట్టుకో, బాబాయ్ దగ్గర ఛార్జింగ్ పెట్టుకో, బాబాయ్ ఛార్జింగ్ ఫాస్ట్ ఎక్కుతుంది.
పో, ఎండ కొడుతుంది పోరు నాన్న ఇంట్లో కొట్టి.
ఫోన్ చాలా కడదాము అతనికి రా, అటు సైడ్ ఇటు సైడ్ వస్తుంది.
చాలు.
ఓకే వదిలేసి ఇది ఆడ కిందేసి భూలక్ష్మమ్మ కాడ కిందేస్తా, కిందేసి మంచిగా సాపు అనేసేస్తా.
హ్మ్.
వేసేస్తే గడ్డి అంతా తీసుకో దానిపైన వేద్దాం.
హ్మ్.
వేసిన తర్వాత ఈ కట్టెలు ఉన్నాయి కదా,
అవును.
మిషన్ చుట్టిన కట్టెలు, అవన్నీ తీసుకుపోయి గడ్డి పైన వేసేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే కింద వర్షం వచ్చినప్పుడు నానకుండానా కట్టలు?
కింద ఆ గడ్డి కట్టలు మొత్తం కంప్లీట్గా భూమి పైన వేస్తే చెదలు వస్తాయి.
ఆహా!
కొంచెం గడ్డి వేస్తాం కదా మనం, కుల్లగడ్డి ఉంది కదా, కుల్లగడ్డి వేసి కుల్లగడ్డి పైన కట్టలు వేసేసి మళ్ళీ పైన కప్పేస్తే అయిపోతుంది.
అవును. హ్మ్.
కొంచెం ఇదే గడ్డితోటి కప్పేస్తే కొంచెం చెదలు రాకుండా.
హుహు. ఎత్తునా?
ఏమో అల్కనే ఉన్నాయి.
మెల్లగా మెల్లగా.
ఇక్కడ వేసేసినా ఇంకొకటి తెచ్చేస్తాను, తీసేస్తే ఇట్లా విశ్రమం అవుతుందా, దానిపైన కట్టలు తెచ్చేద్దాం.
ఆ! అవును. గడ్డి కట్టలు అయితే తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాము.
బాగుందా?
<chuckles> బాగుంది. మంచిగా అనిపిస్తుంది.
ఇంతకుముందు మొత్తం మనం కుల్లగడ్డే మోసుకొస్తుంటాం ఇట్లా.
అవును.
అప్పుడు ఫస్ట్ కుల్లగడ్డ తీసుకొచ్చి వామేసి పైకెక్కి తొక్కి తొక్కి గడ్డి పెడుతుంటాము.
హ్మ్. ఆ!
ఇప్పుడు గడ్డి కట్టలు అయినాయి కాబట్టి తీసుకొచ్చి సింపుల్గా వేయచ్చు. ఒకదానిపైన ఒకదానికి ఇట్లా పేర్చినట్టు వేయచ్చు, ఈజీ.
హ్మ్. ఇది అల్కగా ఉంది పని. <chuckles> ఆ కుల్లగడ్డ అయితే కొంచెం ఇబ్బంది ఉంటుండే.
కుల్లగడ్డ అయితే మొత్తం ఎదుర్కొని మోపులు కట్టుకొని తీసుకురావాలి, తెచ్చి పెద్దగా వాము ఎత్తుగేస్తారు కదా, ఇట్లా వేసేసి మళ్ళీ అది గట్టిగా తొక్కాలి,
ఆ! అది ఎక్కడానికి మళ్ళీ నిచ్చెన వేసుకొని ఎక్కాలి.
నిచ్చెన వేసుకొని ఎక్కాలి, గట్టిగా తొక్కాలి, మళ్ళీ పైకి ఎక్కి గడ్డి కింద నుంచి వేసేటోళ్ళు వాంపాకి ఇట్లా జిమ్మాలి, ఆడ తీసుకొని ఆడ వేయాలి.
ఇబ్బంది చాలా. ఆ! <chuckles>
పెద్ద రిస్క్ ప్రాసెస్ అది.
చానా.
కట్టాలది సింపుల్, ఎన్ని కట్టలైనా సరే లైన్గా మంచిగా వరుసగా వేసుకుని దానిపైన మొత్తం step by step step by step వచ్చేస్తాయి.
అవును. అంతే.
సూపర్ అనిపిస్తుంది చూడడానికి కూడా. మళ్ళీ గడ్డివాములకు పాములు అవి జరుగుతాయి, దీంట్లోకి అసలు ఏది అవకాశం లేదు.
ఆ!
కట్ట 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 ఫిక్స్గా చుట్టేసింది మిషన్, అందులోకి పాములు కానీ ఏవి కానీ పోవు.
ఎందుకంటే ఆ! టైట్‌గా. ఆ! అవు.
పోతే ఆ సందులకు మధ్యలోకి వెళ్ళి పోతాయి, కట్టల సందులో పోతాయి, కానీ కట్టలకు మాత్రం జొర్రే ఆప్షన్ లేదు. బిగ్గర ఉంటాయి కట్టలు, సూపర్ ఉంటుంది. గడ్డి కట్టలు అయితే తీసుకొస్తున్నాం నేను స్వప్న. ఓకే ఉన్నా ఉన్నాను వదిలేసి.
కట్టలు అన్నీ వేసిన తర్వాత కుల్లగడ్డి ఉంటుందిగా, దానిపైన వేసి కప్పేసి పడేం ఆడ అవుతుంది కదా, పడేం కప్పేస్తే వర్షం వచ్చిన తడవ ఏం కాదు ఇక.
గడ్డి కట్టల పైన పడం కప్పేసినాము, ఇంకా వర్షానికి తడవకుండా. ఇంకా బావ అయితే ఇక్కడ రాళ్ళు తీసుకొస్తుండు పడం లేచిపోకుండా పెట్టడానికి.
వర్షం వచ్చినప్పుడు గాలి వస్తుంది కదా, గాలికి ఇదంతా ఇట్లా లేచిపోతుంది.
అవును.
అందుకని ఇట్లా రాళ్ళు పెట్టేస్తే ఇక్కడ కదలదు అన్నట్టుగా. ఇక కట్టలు తడిచిపోవు, మంచిగా ఉంటాయి అట్లా.
జామ చెట్టుకు నిండా పిందెలు పట్టినాయి బావా.
అవును, ఈసారి మంచిగా కాసినాయి.
చూడు ఎంత మంచిగా కాసినాయి.
చిన్న చిన్నగా పిందెలు చెట్టు నిండు ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాసినాయి.
చెట్టు నిండు ఉన్నాయి.
కానీ మరి మనం మొక్కజొన్న చేను కోసిన తర్వాత మేకలు గినంగా వచ్చి మేపుకోతారో, మేకలు గినంగా ప్రతిసారి మేకలు గొర్రెలే మేసిపోతున్నాయి తెలుసా.
ఏమో మరి ఎప్పుడు ఈ చెట్టు పండ్లు మంచిగా తింటలేం అంటే.
చెట్టు నిండా క్రాప్ వస్తుంది. మనం ఏం చేస్తున్నాం, వరి అయిపోయిన తర్వాత కొల్లగా అవుతుంది కదా, మేకలు గొర్రెలు వచ్చేస్తారు, వచ్చేసి మేపుకొని వెళ్ళిపోతారు వాళ్ళు.
మేకలు గొర్రెలు
అంటే ఇదంతా మేపడానికి ఇంట్లో కొట్టేస్తారు, దా చేనుతో పాటు దీన్ని కూడా మేసిపోతున్నాయి అన్నట్టు.
ఇంకా నిండా పట్టినాయి.
జామకాయలు ఏ విటమిన్ ఉంటుందని చెప్పిన?
సి విటమిన్ ఉంటుంది.
సి విటమిన్ ఉంటుంది కదా జామాకులలో. మరి
జామాకులు అయినా సి విటమిన్ కదా.
ఆకులు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఒకరొకరు ఉన్నాయి కదా బాబా.
ఎవరెవరు అంటే తినాలి, మంచిగా తెలుసా. ఈ మధ్యలో చెప్తారు కదా డాక్టర్లు కూడా జామాకులు తినాలని.
అవును.
జామాకులు జామకాయలు హెల్త్కి చాలా మంచిది తెలుసా. ఇందులో సి విటమిన్ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా అవుతుంది తెలుసా జామాకులు తినడం వల్ల. చాలామంది తింటారు జామాకులు ఈ మధ్యలో కదా. చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళే టైంలో కూడా జామాకులు బాగా తింటారు కదా, ఏమో పెట్టుకొని చింతపండు తిన్నా.
చింతపండు పెట్టుకొని తిన్నా నేను, కానీ ఉత్త ఉత్త తినాలంటే కొంచెం
మేము కూడా తింటుంటాం మేము స్కూల్కి వెళ్ళే టైంలో జామాకులు ఉంటాయి కదా, అందులో చింతపండు పెట్టుకొని కొంచెం సాల్ట్ అయితే కలుపుకొని తింటారు, సూపర్ అనిపిస్తుంది. ఓకే, కాయలు అయితే ఇంకా వలకలేవు, పచ్చి పచ్చగా ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది.
కరివేపాకు
కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి ఇవి మన కాయలు, స్వీట్గా ఉంటాయి, లోపల పింక్ పింక్ ఉంటాయి, మస్తు అనిపిస్తుంది.
చాలా మంచిగా ఉంటుంది.
కరివేపాకు తీసుకుంటావా? ఉందా కరివేపాకు మన దగ్గర?
ఉంది.
అటు సైడ్ ఉంది కదా చెట్టు. ఇది పుదీనా,
పుదీనా అయినా తీసుకోవాలి.
పుదీనా ఉందా పోయిందా కనిపిస్తలేదు,
ఉంది ఆ చెట్లలోనే.
మొత్తం చీదైంది కదా ఇట్లా వెళ్ళి.
నిన్న మన వర్షానికి ఇట్లా అయింది.
కరివేపాకు బాగానే ఉంది, పెద్ద పెద్దగా అయ్యింది కదా.
ఇంకా జామాకులు చాలా టేస్ట్ అనిపిస్తున్నాయి తెలుసా. కొద్దిగా ఓవర్ ఉంటాయి. నీకు తినాలనిపిస్తా తినాలనిపించదా?
తినాలనిపి అంటే చింతపండు పెట్టుకొని తింటా, ఉట్టిగా తినాలంటే తిన.
ముత్తగా తినాలంటే తినిపించదు, తినాలనిపించదు అన్నట్టు. ఎక్కువ తీసుకో, సరిపోయే వరకే తీసుకో, వేస్ట్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది.
చాలు మరి
ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు కదా.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా.
అవును, ఇంతకుముందు అంటే ఫ్రిడ్జ్ ఖరాబ్ ఉండే,
ఇప్పుడు రెండు ఫ్రిడ్జ్లు అయినాయి, ఒకటి.
రెండు ఫ్రిడ్జ్లు అయినాయి. పాత ఫ్రిడ్జ్ రిపేర్ చేయించినాం, కొత్త ఫ్రిడ్జ్ తెచ్చినాం కదా. రెండు ఫ్రిడ్జ్లు, ఒకటి వెజిటేబుల్స్ పెట్టుకోండి, ఒకటి వాటర్ తాగడానికి, అవి వాటర్ పెట్టుకోవడానికి అవి పెట్టుకొస్తారు. ఇదంతా పుదీనానే.
ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా,
అవును, అంటే ఇక్కడ బోర్ పైపు ఊసిపోయింది, ఊసిపోయి ఇదంతా వాటర్ వచ్చేసినాయి. పొద్దుమీకి ఏదో వేస్తాను ఈరోజు,
పునుగులు చేస్తున్నాము, పునుగులు.
పునుగులా బొండలా? పునుగులు దానికి యూజ్ అవుతుందా ఇది? కరివేపాకు కూడా అవసరమా? ఇగో ఇంకా కావాలా?
ఇంకా కొంచెం ఇంటి దగ్గర ఉంది కానీ రోజు కూరలు తెంపేస్తున్నా కాబట్టి అది మంచిగా వస్తుంది.
ఇంకా రోజు తెంపితే ఎట్లా అవుతుందా మరి?